మార్బుల్ కేక్ రెసిపీ చాక్లెట్ ఇంకా వెనీలా ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి. సాఫ్ట్గా, ఫ్లఫీగా, పర్ఫెక్ట్గా వస్తుంది. అందరి దగ్గర మెజరింగ్ కప్స్ ఉండవు కదా, మన అందరి ఇంట్లో ఉండే గ్లాసెస్ తోని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తా చూసేయండి. ఒక బౌల్లో స్ట్రైనర్ని పెట్టి 1.5 గ్లాస్ మైదా వేయండి. 1 teaspoon baking powder, half teaspoon baking సోడాని వేసి జల్లించి రెడీగా పక్కనుంచండి. ఒక బౌల్లోకి 4 కోడిగుడ్లు తీసుకుని ఎలక్ట్రిక్ హ్యాండ్ బీటర్ తోటి బాగా బీట్ చేయండి. 1 గ్లాస్ పౌడర్ షుగర్ ని తీసుకోండి. అయితే పౌడర్ షుగర్ మొత్తం ఒకేసారి వేయకూడదు. ఫస్ట్ హాఫ్ గ్లాస్ వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత మిగతా సగం వేసి బాగా బీట్ చేయండి. దీంట్లో హాఫ్ గ్లాస్ బటర్ ని వేయండి. నేను హోమ్ మేడ్ బటర్ తీసుకున్నాను. మనం తీసుకునే ప్రతి ఇంగ్రీడియంట్ రూమ్ టెంపరేచర్ లోనే ఉండాలని గుర్తుపెట్టుకోండి. అప్పుడే cake పర్ఫెక్ట్ గా వస్తుంది. బటర్ వేసిన తర్వాత 1 టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ ని వేసి బాగా బీట్ చేయండి. మనం ఇందాక జల్లించిన పిండిని ఫస్ట్ దీంట్లో సగం వేసి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో ఉండలు లేకుండా కలిపిన తర్వాత మిగిలిన సగం పిండిని కూడా వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. దీంట్లో హాఫ్ గ్లాస్ పాలు పోసి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. cake బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మనం ప్రిపేర్ చేసేది మార్బుల్ కేక్ కాబట్టి 2 ఫ్లేవర్స్ తో ఉంటుంది, chocolate and vanilla. Already vanilla essence ని మనం cake బ్యాటర్ లో వేసాం కాబట్టి cake బ్యాటర్ నుంచి సగం బ్యాటర్ ని బౌల్ లోకి తీసుకోండి. 1.5 టేబుల్ స్పూన్స్ కోకో పౌడర్ వేసుకుని పాలు పోసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. cake మౌల్డ్ కి బటర్ రాసి మైదా డస్ట్ చేసి తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చాక్లెట్ ఇంకా వెనీలా బ్యాటర్ ని ఒకదాని తర్వాత ఒకటి వేయండి. టూత్ పిక్ లేదా నైఫ్ తోటి cake పైన డిజైన్ వేయండి. ఈ cake మౌల్డ్ ని ప్రీహీట్ చేసుకున్న కడాయి లోపల పెట్టి మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్ లో 35 to 40 minutes bake చేయండి. అంతేనండి, మార్బుల్ కేక్ రెసిపీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.